అందరికీ SAIRAM అండి. ఈ వీడియో రథసప్తమి వీడియో అని మీకు ఇప్పటికే అర్థమైంది కదండి. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ ఈ రథసప్తమి రోజు స్నానం చేయటానికి జిల్లేడు ఆకులు కోసుకుంటున్నారు. ఈ జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేయటం వలన చాలా చాలా మంచి ఫలితం కలుగుతుందట. ఈ స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలట. ఈ శ్లోకాన్ని మా చిట్టితల్లి స్నానం చేసేటప్పుడు చూస్తూ ఆలకిద్దురుగాని. ఈ వీడియోలో ఉన్న కొన్ని పూజలు చూస్తూ రథసప్తమి రోజు జిల్లేడు ఆకు, రేగుపండు తల మీద పెట్టుకుని స్నానం చేయటం వలన కలిగే ఫలితాన్ని తెలుసుకుందామండి. రథసప్తమి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు అని మన అందరికీ తెలిసిందే కదండి. ఎందుకు రథసప్తమి అని అంటారు అని అంటే, ఈ రథసప్తమి రోజు ఉదయం నుండి సూర్యభగవానుడి యొక్క రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుందట. ఇలా తిరగటం వలన మిగిలిన గ్రహం మీద సూర్యుని యొక్క వెలుగు అంటే ప్రకాశం తగ్గుతుందట. పరమ పుణ్యప్రదమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి పాపాలు చేయకుండా ఉండే శక్తి, మేధస్సు దేనివలన కలుగుతుంది అంటే, ఈ చలికాలంలో చంద్రుని ప్రకాశం చేత జిల్లేడు ఆకుల మీద ఉన్న నూగు, రేగుపండు కలిసి తలకు తగిలితే, అంటే మన తలలో ఉన్న బ్రహ్మస్థానానికి తగిలితే బ్రహ్మస్థానంలో ఉన్న వేడితో కలిసి మనకు మేలు చేస్తుందట. ఏమి మేలు జరుగుతుంది అని అనుకుంటున్నారు కదూ, అది చెప్తానండి. ఇక ఇక్కడ నుండి రాబోయే కాలం వేసవికాలం కదండి. ఈ వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా కావలసిన శక్తిని ఈ జిల్లేడు ఆకు, రేగుపండు కలిసి స్నానం చేయటం వలన ఔషధ శక్తి కలుగుతుందట. ఈ జిల్లేడు ఆకు, రేగుపండుతో స్నానం శ్లోకం చెప్పుకుని కానీ, శ్లోకం చెప్తూ కానీ, అంటే వస్తే కనుక శ్లోకం చెప్తూ కానీ చెయ్యాలట. ఈ శ్లోకం చెప్పుకుని జిల్లేడు ఆకు, రేగుపండు తల మీద పెట్టుకుని స్నానం చేయటం వలన ఈ జన్మే కాకుండా 7 జన్మల ముందు చేసిన పాపాలు కూడా ఈ స్నానంతో నశిస్తాయట. ఈ స్నాన అనుగ్రహం ఈ ఒక్క రథసప్తమి రోజే ఉంటుందట. ఈ ఒక్క రోజే ఎందుకు అంటే ఈ అనుగ్రహం ఉంటుంది అంటే ఇది ఈశ్వరానుగ్రహం, అంతేగాని మనం ఇంకేమీ చెప్పలేమట. ఇవి నేను చెప్తున్న మాటలు కావండి, మన చాగంటి కోటేశ్వరరావు గారు పలికిన పలుకులే నా పలుకులుగా మీకు చెప్తున్నాను. ఇప్పుడు రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు చెప్పుకునే శ్లోకాన్ని మా చిట్టితల్లి స్నానం చేస్తూ ఉండడం చూస్తూ ఆలకిద్దామండి. యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాద్ధేతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. ఇదండి రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు చెప్పుకునే శ్లోకం ఇదన్నమాట.
మనమందరము 7 జన్మలలో 7 రకాలుగా చేసినటువంటి పాపముల వలన మనం పొందే 7 రకాల భయంకరమైన వ్యాధుల నుండి ఓ సప్తమి, మేము ఈరోజు ఉదయం చేస్తున్నటువంటి ఈ స్నానం చేత ఆ దుష్కర్మల యొక్క పాపాలన్నీ పోవాలి అని అనుకుని సంకల్పం చెప్పుకుని స్నానం చేస్తే కనుక ఆ పాపాలన్నీ నశిస్తాయట. ఈ విధంగా చేయటం వలన ఈశ్వరానుగ్రహం కూడా రోజు ఆకాశం అంతా అంటే ఆకాశంలోని నక్షత్ర మండలం అంతా రథాకారంలో ఉంటుందట.
ఈ రథసప్తమి
అందుకని ఈ సప్తమిని రథసప్తమి అని అంటారట. ఈ రథసప్తమి రోజు ప్రతి ఒక్క ముత్తైదువ పాలు పొంగించుకోవాలి. వీలును బట్టి పల్లెటూరు వాళ్ళైతే ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఏరు పిడకలతో కానీ, ఏరు పిడకలు అంటే పొలాల్లో గట్ల మీద ఉన్న వాటిని తెచ్చుకుంటే వాటిని ఏరు పిడకలు అంటారు. ఈ ఏరు పిడకలతో కానీ లేదా ఆవు పిడకలతో కానీ పాలు పొంగించుకోవాలి. పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఈ పిడకల అవకాశం లేకపోతే మన ఇంట్లో ఉన్న గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకొని ఆవు పాలతో ఈ పాలు పొంగించుకోవాలి. స్వచ్ఛంగా మొత్తం అన్ని ఆవు పాలు దొరకకపోతే శుద్ధికి కొన్ని ఆవు పాలు కలుపుకుని పాలు పొంగించుకోవాలి. అంతేకాని కుదిరినంత మటుకు పాలు పొంగించుకోవటం మానేయకూడదు. అందరూ పాలు పొంగించుకోవాలి. సుమంగళులు అందరూ తప్పకుండా పాలు పొంగించుకోవాలి. మన ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తే కదండి. అందుకని సూర్యనారాయణమూర్తి తండ్రి మాకు ఆరోగ్యాన్ని సకల సంపదలను ప్రసాదించు అని అనుకుంటూ పాలు పొంగించుకుని పూజ చేసుకుని స్వామికి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా చేయటం వలన సకల శుభాలు కలుగుతాయి. ఇంతకు ముందు సంవత్సరం మా అమ్మతో కలిసి ఈ రథసప్తమి పూజను చేసుకున్నాము. ఇంతకు ముందు సంవత్సరం రథసప్తమి వీడియో మీలో కొంతమంది చూసే ఉంటారు. అనుకోకుండా మా అమ్మను స్వామి తన దగ్గరకు తీసుకెళ్లిపోవడంతో ఈ సంవత్సరం మనవరాలతో కలిసి ఈ పూజను చేసుకున్నాము. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మేమందరము ఇచ్చిన హారతులను చూసేద్దామండి. ఓం జై జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జన సంరక్షక భక్త జన సంరక్షక పార్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మాత పిత గురుదైవము మరియంతయు నీవే స్వామి మరియంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపవో జై శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ. మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందరగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవ.